హైవేపై కుప్పకూలిన బ్రిడ్జ్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కుప్పకూలిన గ్రీన్ఫీల్డ్ హైవే వంతెన ఇక్కడ చూస్తున్నారు కదా. వైరా మండలంలోని సోమవారం గ్రామ సమీపంలో వైరా మధిర ప్రధాన రహదారిపై గ్రీన్ఫీల్డ్ హైవే కోసం నిర్మిస్తున్న వంతెన గురువారం సాయంత్రం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు చేస్తున్న సుమారు 5 మంది కూలీలకు స్వల్ప గాయాలయ్యాయి. గ్రీన్ఫీల్డ్ హైవే కోసం సోమవారం గ్రామ సమీపంలోని వైరా మధిర ప్రధాన రహదారిపై వాహనాలు వెళ్లేందుకు వంతెన నిర్మాణ పనులను సుమారు సంవత్సరం క్రితం చేపట్టారు. అయితే గురువారం ఈ వంతెన స్లాబ్ పనులు వేసే పనులు అయితే చేస్తున్నారు. ఒకవైపు పనులు చేస్తుండగానే మరోవైపు గురువారం సాయంత్రం వేసిన స్లాబ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అయితే స్లాబ్ పిల్లర్లు మాత్రం యథావిధిగా ఉన్నాయి. నిర్మాణ లోపంతోనే స్లాబ్ వేస్తుండగా వంతెన కుప్పకూలిపోయిందని వాహన చోదకులు విమర్శిస్తున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన కూలీలను 108 వాహనం ద్వారా ఖమ్మంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ముఖ్యంగా చూస్తే నిర్మాణ పనుల్లో నాణ్యత లోపం, సెంట్రింగ్ ఏర్పాట్లో నిర్లక్ష్యం వలనే ఈ ప్రమాద సంఘటన జరిగిందని స్థానికులు విమర్శిస్తున్నారు. వంతెన కూలిపోయిన సమయంలో ఆ ప్రాంతంలో అదృష్టం కొద్దీ స్థానికులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇప్పటికే గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలకు తిలోదకాలు ఇచ్చారనే విమర్శలు అయితే ఒక పక్క వినిపిస్తున్నాయి. ఈ సమయంలో వంతెన కూలిపోవడం అయితే ఆ విమర్శలకు మరింత బలం చేకూర్చినట్టయితే అయిందని చెప్తున్నారు.